ఏం కాన్ఫరెన్ సిండ్ కాన్ఫరెన్స్ వచ్చాను అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు ట్రైనింగ్ సారీ ఏంటి ఫర్ పాటు గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమన్నా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తావా

అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు ట్రైనింగ్ సారీ ఏంటి ఫోర్ ఫార్ట్ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తావా ప్రోగ్రామ్ మీరు వస్తున్నారా ఎట్లా कदमी वेहिकल कैन स्टार्ट चंद అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు ట్రైనింగ్ సార్ ఏంటి పొరపాటు గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తామని బాబా మీరు వస్తున్నారా ఎట్లా